క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు మనం చాలా బాధపడవలసిన విషయము, కానీ ఈ విషయాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా అగ్గై మండుతుంది. ఆ రాష్ట్రంలో కూడా, రాష్ట్రంలో కాదు భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు గ్రంథము, హిందువుల గ్రంథము, క్రిస్టియన్స్కి బైబిలు, ముస్లిమ్స్కి ఖురాన్. అంటే ఖురాన్ ముస్లిమ్స్లో ఉన్న విషయాలు చెప్తారు తప్ప మిగతా బైబిల్ విషయాలు ఖురాన్ వాళ్ళు చెప్పరు. ఖురాన్లో ఉన్న వాళ్ళు గ్రంథం వాళ్ళు చెప్పరు, గ్రంథంలో ఉన్న విషయాలు బైబిల్ వాళ్ళు చెప్పరు. కాబట్టి దీంట్లో ఏముందంటే ఎవరు మతాలకు వారు చెప్పుకునే హక్కు స్వతంత్రం మనకు ఉంది, ఇక్కడ స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఎవరైనా అనుకోవచ్చు, ఎవరైనా చెప్పుకోవచ్చు, ఎవరికైనా పిలుచుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. వచ్చే వాళ్ళు ఉంటే వస్తారు, రాని వాళ్ళు రారు. అది ఇప్పుడు అదేగా పిలుస్తాం మనము, పెళ్లి ఉంటే కారం ఉంటే రాని ఇష్టమైతే వస్తారు, రాకుంటే రారు, అది వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగత విషయాలు. కానీ ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం అంటే praveen కుమార్కి అది యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వము తేల్చకుంటే వీళ్ళు ఇప్పుడు క్రైస్తవులే కాదు, అన్ని మతాల వారు కూడా ఏకమై చాలా ఓర్పుతో సహనంగా ఉన్నాము. ఇది కన్నా తేల్చకపోతే ఇప్పుడు నుంచి చూస్తారు మీరు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం నుంచే మొదలైంది. దీన్ని నిశ్చితంగా కూటమి ప్రభుత్వం తేల్చి దొరికిన వారికి కలిసి వాళ్ళ కఠినమైన శిక్ష విధించే వారికి మేము పోరాడతామని praveen kumar కుటుంబ సభ్యులకి ప్రాణాలు సూచిస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. కంప్లీట్.